హలో ఫ్రెండ్స్, నేను మీ devasupreme. మీరు చూస్తున్న లొకేషన్ అయితే సంబరాల ఏటిగట్టు మూవీషూటింగ్ అనమాట. ఇది వచ్చి రంగారెడ్డి జిల్లా, మన హైదరాబాద్లోనే రావిరాల ప్రాంతం అవుట్స్కట్లో తీశారు. సో ఈ మూవీ వచ్చి మన సుప్రీం హీరో అయినటువంటి సాయి ధరమ్ తేజ్ గారు తీస్తున్నారనమాట. సో మీరు చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ లొకేషన్ మొత్తం సెట్ అనేది ఆ మూవీ సంబంధించి. సో మనకి ఇక్కడ టెంట్ కూడా వేశారు ఫ్యాన్స్ మీటింగ్ కోసం. సో ఇది వచ్చి అన్న కార్ అనమాట. సో this location నేనైతే మూవీ షూటింగ్ అనేది రాలేదు ఫ్రెండ్స్. నాకు ఫేవరెట్ పర్సన్
మీరు హెల్మెట్ వేసుకోవాలి, మీరు హ్యాపీగా ఇంటికి వెళ్తున్నారు, అదే నా హ్యాపీనెస్.
నా హీరో తేజ్ గారు, తేజ్ అన్నయ్య కలవడానికే వచ్చాను అనమాట.
మీ అందరి సేఫ్టీ నాకు కూడా సేఫ్టీ. ఓకే బాయ్.
చూస్తున్నారు కదా, ఆల్రెడీ మాట్లాడుతున్నారు.
చూసాను చూసాను
Supreme stars.
అంత రూల్స్ ఉన్నప్పుడు మా భయ్య ఎందుకు గుర్తొచ్చాడు అసలు?
సో ఫ్యాన్స్ కోసం ఆ రోజు మీటింగ్ కూడా సెట్ చేశారనమాట. సో ఎట్టకాలకైతే అన్నతో ఫోటో దిగడం కూడా జరిగింది. చాలా హ్యాపీ. సో అన్నయ్య కార్.